నాయకుడంటే పార్టీ శ్రేణుల్ని ముందుండి నడిపించేవాడు, క్యాడర్కు అండగా నిలిచేవాడు, సమస్యల్లో భరోసానిచ్చేవాడు, తానున్నానని నమ్మకం కలిగించేవాడు. కానీ వైసీపీలో మాత్రం అంతా రివర్స్. అధినేత నిరసనకు పిలిపిస్తాడు, కానీ ఆ రోజు ఆయన అడ్రస్ మాత్రం దొరకదు. ఎండల్లో మండుతూ రోడ్ల మీద పార్టీ క్యాడర్ ఆందోళన చేస్తుంటే అధినేత మాత్రం కూల్ కూల్గా ఏసీ గదుల్లో కూర్చుంటారు. వైసీపీ నిర్వహించిన వెన్నుపోటు దినం ఆ పార్టీ అధినేత ఆ రోజు జగన్ వ్యవహరించినటువంటి తీరుపై విమర్శలు వస్తున్నాయి. జగన్ వ్యవహారం చూస్తుంటే క్యాడర్ స్వేదంతో అధికారం దక్కితే పెత్తనం చలాయించేందుకే వస్తానన్నట్లు ఉందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఈ అంశం మీద డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అల్లాబక్షు గారు. నమస్తే అండి, welcome. అలాగే సీనియర్ రాజకీయ విశ్లేషకులు మస్తాన్ గారు కూడా జాయిన్ అయ్యారు. నమస్తే అండి, welcome. అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి సీనియర్ నాయకులు విజయ్ కుమార్ గారు కూడా జాయిన్ అయ్యారు, తాళ్ళూరి విజయ్ కుమార్. నమస్తే అండి, welcome. మరి కాసేపట్లో లెఫ్ట్ పార్టీస్ నుంచి కూడా జాయిన్ అవుతారు. విజయ్ కుమార్ గారు, thanks for joining. I think after long time, never mind.
Thank you sir.
Yeah, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి ఎందుకు వెళ్ళటం లేదు అంటే ఆయన చెప్పే వర్షన్ ఏంటంటే, నాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వటం లేదు, ఇస్తే వస్తా. అందు గురించి ఆయన హైకోర్టుకు కూడా వెళ్ళి పోరాడుతున్నారు, పట్టువదలని విక్రమార్కుల్లాగా. అదేదో ప్రజా సమస్యల మీద పోరాడుతూ ఉంటే ఇంకా మనం బాగా ఆనందించేవాళ్ళం.
అవును.
సరే, యాక్చువల్లీ టెక్నికల్గా కూడా అది అవకాశం లేదు. స్పీకర్ గారు ఆల్రెడీ రూలింగ్ ఇచ్చేసాడు. ఇచ్చిన తర్వాత కూడా సరే అది సాకో లేదంటే నిజంగానే ఆయనకి ప్రతిపక్ష నాయకుడు హోదా ఇస్తే దానికి తగ్గట్టుగా ఎక్కువ సమయం ఇస్తే ఆయన అసలు అసెంబ్లీ దద్దరిల్లిపోయేటట్టు ఏమన్నా ప్రజా సమస్యల మీద గళమెత్తుతారో అని అనుకుందాం కాసేపు. మరి ప్రజల మధ్యలో ఉంటూ ప్రభుత్వ విధానాలను తప్పుపడుతూ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని చెప్పేసి కాల్ఫర్ చేసినటువంటి వెన్నుపోటు దినానికి రాకపోవటానికి ఆయన్ని ఎవరు ఆపారు, ఏం ఆపింది? అక్కడేమి రోడ్డు మీద రావడానికి ప్రధాన ప్రతిపక్ష హోదా అవసరం లేదు కదా. అవునన్నా కాదన్నా మీదే ప్రధాన ప్రతిపక్షం, అవునన్నా కాదన్నా నీకు జనం ఎక్కడికి వెళ్ళినా కానీ తండోపతండాలుగా వస్తుంటారు. అది ఎటువంటి కార్యక్రమం అయినా కానీ, సాగు కార్యక్రమం అవ్వచ్చు, జైలు దగ్గర పరామర్శలు అవ్వచ్చు, రౌడీలు పొడుచుకుంటే అక్కడికి వెళ్ళి పరామర్శలు అవ్వచ్చు, గంజాయి బ్యాచ్లకు వెళ్ళిన పరామర్శలు అవ్వచ్చు. ఆదరణకి ఏం తక్కువ లేదు కదా. ఆ రకంగా ప్రజలు ఏమన్నా నా వెనకాల ఉండరేమో అని చెప్పేసి. మరి what is stopping Jaganmohan Reddy to come in to the public for the agitation he called for?
నమస్కారం సార్ సురేష్ గారు, ప్యానల్లో ఉన్న పెద్దలందరికీ నమస్కారం సార్. ఏదైనా మనకి పోరాటం ఉన్నా, లేకపోతే సుఖం అనుభవించాలన్నా, లేకపోతే తప్పించుకోవాలన్నా బ్లడ్లో ఉండాలండి. బ్లడ్లో ఉండాలంటే కాంగ్రెస్ బ్లడ్ ఎవరో నాన్నగారు, ఈయన కాదు. ఈయన ఏంటంటే గోల్డెన్ స్పూన్ తో రాజకీయాల్లోకి వచ్చినాడు.
ఇచ్చారు కదా సార్, ఇచ్చారుగా మీ కాంగ్రెస్ మీరే కాంగ్రెస్ పార్టీయే కదా ఆయనకు మొదటిసారి ఎంపీ పదవి ఎంపీని చేసింది.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఓటు అవును, బర్న్ పార్టీ వేరండి.
అదేలే
పార్టీలో మీరు చెప్తున్నారు ఉద్యమాలు కానీ, లేకపోతే యాజిటేషన్లో పాల్గొనడం కానీ, స్టూడెంట్ రాజకీయాలు కానీ. ఇప్పుడు మేము ఉన్నాం అనుకోండి, ఎన్ఎస్సీ యూత్ కాంగ్రెస్ నుంచి ఎదిగిన వాళ్ళు, మాకుండే నాలెడ్జ్ వ్యాపార రంగంలోంచి కానీ లేకపోతే లాబీ రంగంలోంచి వచ్చిన వాళ్ళకి ఉండదు. ఎందుకంటే ఆయన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రోజున లిక్కర్ కేసులో దొరుకుతున్న వాళ్ళందరూ కూడా లాబీస్ట్లే, ఎవరు పొలిటికల్ లేరు. చూడండి మీరు, రిటైర్డ్ బ్యూరోక్రాట్స్, లేకపోతే లాబీస్టులు, లేకపోతే బ్రోకర్లు, ఇలాగ ఉన్న వాళ్ళే లిక్కర్ కేసులు ఉన్నారు. ఎవరు స్వచ్ఛంగా రాజకీయ నాయకులు ఎవరు లేరు. ఎందుకంటే ఆ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా 99% కాంగ్రెస్ వాళ్ళే. వాళ్ళే రోడ్డు మీదకి వస్తున్నారు. మీకు జగన్ గారు ప్రోవోక్ చేసిన వాళ్ళు ఎవరు కూడా లేదు, ఆయనే లేడు. ఎందుకంటే మీకు రాజశేఖర్ రెడ్డికి జగన్ గారికి క్వైట్ ఆపోజిట్ అండి. ఆయన జనాల నుంచి వచ్చిన నేత, అలాగే కష్టాలు పడి వచ్చిన నేత, ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్న నేత. ఆయనకి ఈయనకి అసలు పోలికే లేదు. ఎందుకంటున్నానంటే ఇప్పుడు పిలిపించారు, పిలిపించాక సైనికులు వెనకాల ఉన్నప్పుడు సైన్యాధ్యక్షుడు ముందుండాలి, అప్పుడే ఆత్మవిశ్వాసం ఉంటుంది. అలాగా వెన్నుపోటు దినమని పెట్టి ముందుకు రాకుండా ఉంటే ఎంతవరకు వాళ్ళు నుంచుంటారు? మీరు నెక్స్ట్ కార్యక్రమాన్ని చూడండి ఎలా ఉంటుందో. ఇప్పుడు కూడా నాయకుడు అనేవాడు ఉంటే, అంటే మీరు అన్నట్టు ఇందాక మీరే అన్నట్టుగా మీరే సోదరులు ఎవరో అన్నారు, ముందుంటే కేసులు కడతారు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఆయన అడ్మినిస్ట్రేషన్ అని కాదు, ఉద్యమాల్లో కూడా చాలా ముందున్నాడు. ఆ నంద్యాలలో అరెస్ట్ చేసిన తర్వాత ఆ త్రూఅవుట్ నైట్ అంతా కూడా ఒక ప్రజల్లో ఒక సానుభూతి రావడానికో లేకపోతే ప్రజలకి ఒక సంకేతం ఇవ్వడానికో ఆయన నడవగలిగాడు. అక్కడ నుంచి ఒక అంత పెద్ద వయసులో కూడా ఆయన వెహికల్ వచ్చారంటే అది ఉపయోగించుకున్నాడు ఆయన. ఈయన ఉపయోగించుకోడు. ఎందుకంటే ఈయనకి వెన్నుపోటు అంటున్నాడు, కానీ మీకు వెన్నుపోటు అనే దినం అనేది ఎవరి మీదండి? బీజేపీ, మన జనసేన టీడీపీ మీదనా, బీజేపీ మీద కాదా? 11 ఏళ్లుగా దేశ ప్రజలను అబద్ధాలతో మోసం చేస్తున్న బీజేపీ మరి ఒక రాష్ట్రాన్ని 11 ఏళ్లుగా హామీలు ఇచ్చి హామీలు ఏమి విభజన హామీలు కానీ నెరవేర్చకుండా అంతకు ముందేమో మట్టి నీళ్లు, మొన్నొచ్చినేమో దొంగ హామీలు. ఏదో రైల్వే ప్రాజెక్టులు మనకు సంబంధం ఏంటంటే ఎక్కడెక్కడో ఇక్కడ నుంచి అక్కడ లైన్ వేసాం, అక్కడ నుంచి బైపాస్ చేసాం, ఈ చేసాం, అవన్నీ ప్రాజెక్టులు కూడా అవేనా ఆయన చేసింది? ఆయన ఏం చెప్పారు? ఒకటే హామీ ఇచ్చాడు ఆయన, నేను యోగాంధ్రకే జూన్ 22న వస్తాను, యోగా దినోత్సవం చేద్దాం గట్టిగానే. అంతగా తప్పితే మీకు అమరావతి రీఓపెనింగ్కి ఆయన ఇచ్చిన హామీ ఏది? దాని మీద పోరాడాలి కదా, దాని మీద చెప్పాలి కదా. అది వెన్నుపోటు కదా.
అది రాష్ట్రాన్ని మోడీ గారు చేస్తున్న వెన్నుపోటు కాక అది ఈయనకి ఎలాగుంది, బూందీ పోటులాగా ఉందేమో, బూందీ లడ్డు పెడుతున్నట్టు ఉందేమో. ఆయన మట్టి ఇచ్చి వెళ్ళిపోయినా లేకపోతే మన నీళ్లు ఇచ్చి వెళ్ళిపోయినా ఆయనకి ఏమీ పట్టింపు లేదు. ఎందుకంటే ఆయనని మనం ప్రసన్నం చేసుకుంటేనే మనం బయట ఉంటాం అనేది ఒక నీతి ఆయనకు వచ్చేసింది. అలాగే మీరు నిన్న తుని కేసు రీఓపెనింగ్ అనేది పెట్టారు. అటువంటి తప్పుడు విధానాలతో చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని వెనక్కి లాగుతున్న వాళ్ళని చూసుకోవాలి. అలాగే నిన్న జనసేన నుంచి ఒక పిలుపు వచ్చింది, ఏమని, సంబరాలు చేయండి అని. ఎక్కడుందండి ఈస్ట్ వెస్ట్? నేను రాజమండ్రిలో ఉంటాను, ఈస్ట్ వెస్ట్ లో ఎక్కడ లేదు. ఎందుకక సమన్వయ లోపం వస్తుంది? అప్పుడు ఎందుకు సమన్వయ లోపం వచ్చింది? కూటమిగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రజలు ఎన్నుకున్నారంటే ఒక జీలు ఉండాలి, ఒక ఐక్యత ఉండాలి, ఒక సమన్వయం ఉండాలి. ఎందుకు సమన్వయంలో? అదే మీకు జగన్కి ఊత్తమిస్తుంది, అదే జగన్కి ప్రజల్లో ఒక సానుభూతిలో పెరుగుతుందేమని, చాప కింద నీరు పెరుగుతుందేమని కూటమి నాయకులందరూ కూడా ఆలోచించుకోవాలి. అలాగే మీరు తెనాలి సంఘటన ఉందండి. తెనాలి సంఘటనలో నేరస్తులు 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 అంటున్నారు, కానీ నేరస్తుని రోడ్డు మీద కొట్టమని ఎక్కడ లేదండి. మనం ఇస్లామిక్ కంట్రీలో లేవండి, ప్రజాస్వామిక కంట్రీలో ఉన్నాం. వాళ్ళు తప్పు చేయొచ్చు, రోడ్డు మీద అంత అర్ధాంతరం కొడతారండి పిల్లల్ని, వాళ్ళు నేరస్తులే.
దాని గురించి కాదు. ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరామర్శకి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి అనేది అంతే తప్ప అక్కడేం పోలీసులు చేసిన దాన్ని సమర్థిస్తుంది
అవును, ప్రతిపక్ష నాయకుడు అతను, మీరే కదా, మనమే అనుకోండి. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండగా 10 ఏళ్ళుగా రాహుల్ గాంధీ మరి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ లో లేదండి, పోరాటం మానేసామా? 50 నుంచి 100 పెరిగాం.
సార్, నేను కాదంటలేదు సార్.
ఏది అవిశ్వాస పోరాటంలో.
సార్ ఇక్కడ విజయ్ కుమార్ గారు మీ భావన నాకు అర్థమైంది, కానీ అక్కడ పోలీసులు చేసిన దాన్ని ఎవరు సమర్థించట్లా. కానీ ఎట్ the same time వారి ట్రాక్ రికార్డు చాలా వర్స్ట్ ట్రాక్ రికార్డు. ఇంకా మాట్లాడితే వాళ్ళకి మిస్క్రియంట్స్ సొసైటీలో అనేది ఒక క్లియర్గా అక్కడ ఉన్న ప్రజలే చెప్తున్నారు. అదే ప్రజలు కాదు, రికార్డులు చెప్తున్నాయి. నేనేమన్నానంటే ఓకే, ఇప్పుడు మామూలుగా ఎవరో మామూలు ఖైదీలను ఎవరన్నా పోలీసులు ఆ రకంగా ఇది చేశారండి.
నేను
రెండేంటంటే పోలీసులను ఇక్కడ సమర్థిస్తున్నట్టు కాదు. ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్లో దిశ అమ్మాయి పేరు మార్చారు కదా, ఆ ఎన్కౌంటర్ జరిగినప్పుడు, దిశ నిందితుల ఎన్కౌంటర్ జరిగినప్పుడు instant justice, we are supporting KCR గారికి సెల్యూట్ చేస్తున్నా అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. అది కూడా తప్పే. ఎన్కౌంటర్ ఎప్పుడూ తప్పే, చట్టపరంగా శిక్షించడం. కానీ ఆ రోజు చూసాం మనం, ఇదే కాదు దేశం అంతా కూడా మనం ఎప్పుడైతే ఒక మూడు ఒక దాన్ని ఏమంటారు ఒక ఇది తీసుకు హిస్టీరియా లాగా ఒకసారి మనం చూస్తుంటాం.
అందుకే
అయితే ఇక్కడ నేనేమంటున్నానంటే వారు అసలు అమాయకులు అన్నట్లుగా ఈయన మాట్లాడటం బయటకు వచ్చి గతంలో ఉన్నటువంటి కేసులన్నీ కూడా ఏదో చాలా చిన్న చిన్న కేసులు అని చెప్పి చెప్పటం, ఇవన్నీ పక్కన పెడితే ఒక హెడ్ కానిస్టేబుల్ కొట్టారండి అక్కడ, అది మర్చిపోతున్నారు అందరూ. అది ఇప్పుడు అతను పెట్టిన కేసు అయితే దానికి ఆయన చట్ట ప్రకారం తీసుకోవాలి. But they want to send out a strong message to the society. Say at least ఏంటంటే ఈ లోపల ఇప్పుడు పోలీసులకి తెలియదు ఏముందండి, వీళ్ళకి మీద కేసులు పెడతాము, ఆల్రెడీ 10-11 9 కేసులు ఉన్నాయంటున్నారు ఒక్కొక్కరి పేరు మీద. ఇది ఒక కేసు అవుతుంది, హెడ్ కానిస్టేబుల్ కొట్టిన కేసు. ఏమవుతుందో వాళ్ళకి తెలుసు, ఎన్నాళ్ళు పడుతుందో, కోర్టులు ఎంత, అదేం పెద్ద సీరియస్ అఫెన్స్గా తీసుకోనే అవకాశం లేదు. కాబట్టి ఏంటంటే ఈ లోపల జరగాల్సినవన్నీ జరిగిపోతూ ఉంటాయి సొసైటీలో. పోలీసుని కొట్టినా కానీ చూసా మనం ఉన్నారు కదా, ఇప్పుడు వాళ్ళదొక గ్యాంగ్ అట, సరే అదేంటని పక్కన మేడం. నేనేమంటున్నానంటే ఇన్ the mean while ఒక భయం అని చెప్పేసి, సరే భయం క్రియేట్ చేశారా లేదా అంటే ఖచ్చితంగా కనపడుతుంది అట్లాంటిది చూసినప్పుడు. నేనేమంటున్నానంటే అదే పోలీసులు కనుక నిజంగా చేయాలనుకుంటే, నేనే ఇక్కడ సమర్థించట్లేదు sir, I'm time and again repeating my words. If they want to really take some revenge or avenge on that people, ఎవరైతే వాళ్ళ డిపార్ట్మెంట్కి సంబంధించిన హెడ్ కానిస్టేబుల్ని కొట్టారని కనుక కక్ష లోపల పెట్టుకుని ఉంటే నాలుగు గోడల మధ్యలో ఇంతకన్నా డబుల్ టార్చర్ ఇచ్చినా కానీ ఎవరికి బయట ప్రపంచానికి, బాహ్య ప్రపంచానికి తెలియదు, తెలిసేది కాదు. సో నేనేమంటున్నానంటే అది అలాగని చెప్పి ఎవరు సమర్థించడం లేదు.
అవునండి.
వాళ్ళు ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు పోలీసులు అందరూ కూడా వాళ్ళు రిస్క్ చేసి తీసుకున్నట్టే, వాళ్ళ కెరీర్కి బ్యాడ్ నేమ్ అది. But at the same time the CI who totally organized that thing, he got a very very much and tremendous conduct and record ఉందట. ఇది నేను విన్నాను. రాష్ట్రపతి నుంచి గ్యాలంటరీ అవార్డు కూడా తీసుకున్నాడంట ఆయన. కాబట్టి అంత పిచ్చితనంగా ఏదో అలా చేశాడని నేను అనుకోవడం లేదు, అలాగని సమర్థించడం కూడా లేదు సార్.
ఇప్పుడు ఒకటి సార్, ఈ నెక్స్ట్ డే, వెరీ నెక్స్ట్ డేనే అక్కడ జైన్ ఒక ఆయన మార్వాడి వీళ్ళు దెబ్బలు తాడలేక సూసైడ్ నోట్ చేసి చచ్చిపోయాడు. వీళ్ళు కొట్టిన దెబ్బలకే, పోలీసు వాళ్ళు కొట్టిన దెబ్బలకి. ఆ సంఘటన బయటికి పెట్టారా? తర్వాత నేను చెప్పొచ్చు ఏంటంటే వాళ్ళు నేరస్తులే కావచ్చు. ఎప్పుడు పెట్టారంటే రౌడీ షీటు 24న పెట్టారు, 23న కొడితే 24న పెట్టారు, మే 24న. ఆ వెరీ నెక్స్ట్ డేనే రౌడీ షీట్ ఓపెన్ చేశారు. తర్వాత ఇప్పుడు అతను సామాన్య మనుషుడు తప్పితే వైసీపీ కార్యకర్త దగ్గరికి వెళ్ళలేదు జగన్ గారు. మీరు ఒకటి గమనించండి, ప్రజల్లో వచ్చిన ఆ యొక్క ఇంపాక్ట్ చూసి పదే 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 టీవీలో వస్తున్న చూసి, ఇప్పుడు టీవీ మ్యూట్ లో పెడతాం సార్, టీవీ మ్యూట్ లో పెట్టి కొడుతున్నారు అనుకోండి, మనం ఏం చేస్తాం? పిక్చరే కదా చూస్తాం మనం. వాళ్ళు నేరస్తుల, దొంగోళ్ళ, రేపిస్టుల అని చూడరు కదా. అరే అరే చిన్నపిల్లల్ని ఏంటో అలా కొడుతున్నారంటారు కామన్ గా. అదే నడిచింది ప్రతి ఒక్కళ్ళు కూడా. టీడీపీ ఎంత సమర్థించుకున్నా, టీడీపీ ఎంత సమర్థించుకున్నా ఆ కొట్టడం అనేది ప్రజల్లో బాధ కలిగింది.
ఒక నిమిషం అండి. వేము నవీన్ అనే ఎవరైతే అక్కడ ఎవరైతే తెనాలిలో ఓదార్చడానికి వెళ్ళారో, లా అండ్ ఆర్డర్ ప్రకారం చట్టపరంగా ఏ వ్యక్తిని కూడా మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం అయితే తప్పే అండి, దాన్ని నేను కాదంటలేదు. కానీ ఈ వేము నవీన్ అనేటువంటి అతని పైన ఎటువంటి కేసులు ఉన్నాయంటే, ఆర్మ్స్ యాక్ట్ కేసు ఉంది అతని పైన, గంజాయి కేసు ఉంది అతని పైన, దొంగలించిన కేసు ఉంది అతని పైన, మరియు చీటింగ్ కేసు ఉంది అతని పైన. ఒకటి కాదు, రెండు కాదు, 9 కేసులు ఉన్నాయి అతని పైన. ఎప్పటి నుంచి ఉన్నాయి? 2018, 2019, 2022, 2024లో 3 కేసులు, 2018లో 2 కేసులు, 2019లో 2 కేసులు, ఈ విధంగా రకరకాల కేసులు ఉన్నాయి.
Right, let us leave it.
చీటింగ్ కేసులు మొత్తం లిస్ట్ ఉన్నది అతని పైన.
Okay okay right.
కానీ చట్టపరంగా ఎవరు కూడా
ఎన్ని అండి,
Nallabaksh గారు,
మ్యాన్ హ్యాండ్లింగ్ అయితే చేయకూడదు. కానీ ఆ వ్యక్తిని మహానుభావులు అయితే కాదు.
ఎన్ని కేసులు ఉండొచ్చు, పబ్లిక్ లో కొడితే డ్యూటీ వాళ్ళది కాదు.
ఒక ఆర్మ్స్ యాక్ట్ ఉంది అతని పైన,
మీకు ఇంటర్నల్
కాదు,
దోపిడీ యాక్ట్ ఉన్నది,
గా
అంతవరకు దాన్ని ఎవరు కాదంటలేదు సార్, దాన్ని ఏం కాదంటలేదు
చీటింగ్ కేసులు ఉన్నాయి, దొంగతనం కేసులు
అసలు
సార్.
ఉన్నాయి.
ఒకటి మనం కొద్ది టాపిక్ కంప్లీట్గా డైవర్ట్ అవుతుంది.
సార్ సురేష్ గారు
అంటే ఒకటి సార్, మీరు అన్నదే విజయ్ కుమార్ గారు, మీరు మేము మాట్లాడేది ఒకటే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ ప్లాన్ లేకుండా వెళ్ళలేదు. అక్కడ దళిత్ కార్డుని అనే దాన్ని వాడుకుని వెళ్ళాడు ఆయన.
అది నేను ఒకటే చెప్తున్నాను సార్, తెనాలిలో పండుతుందా గంజాయి? గంజాయి తెనాలిలో పండుతుందా? గుంటూరులో పండుతుందా? లేకపోతే విజయవాడలో పండుతుందా? సరిహద్దులో ఒరిస్సా విశాఖపట్నం సరిహద్దుల్లో పండే గంజాయి తెనాలి దాకా ఎలాగొచ్చింది? హైదరాబాద్ ఎలాగెళ్తుంది? మహారాష్ట్ర ఎలాగెళ్తుంది? బొంబాయి ఎలాగెళ్తుంది? ఢిల్లీ ఎలాగెళ్తుంది? వ్యవస్థలో లోపాలే కదా. నేను పాయకరావుపేట ఎమ్మెల్యేగా పోటీ చేశానండి. అక్కడ మీకు ఒక నర్సీపట్నం జంక్షన్ అని ఉంటుంది, అక్కడికి పైనుంచి డంప్ అయిపోతుంది. అక్కడ ఒకటి తీసుకొస్తాడు, తుని నుంచి రాజమండ్రి ఒకటి తీసుకొస్తాడు, రాజమండ్రి నుంచి విజయవాడ ఒకటి తీసుకెళ్తాడు, అక్కడ నుండి డిస్ట్రిబ్యూషన్ వెళ్తుంది. మధ్యలో వ్యవస్థ లేదండి, పోలీసులు లోపం లేదా? నేనేమన్నాను, ఇది పండిస్తే వస్తుందండి, తయారు చేస్తే రాదు, ఫ్యాక్టరీలో తయారు చేస్తే రాదు.
అవును అవును,
ఇది 3 నెలల పంట, ఇది అంతర పంటకి వేసి అక్కడ నుంచి ఎలాగొస్తుంది? వ్యవస్థలో లోపాల నుండి ఎవరో కుర్రోళ్ళు చేశారు, ఆ రౌడీ షీటర్లు వాళ్ళు. ఇదంటే ఇప్పుడు పోలీసులు ఎంత కేసులు పెడతారో, ఎవరి మీద ఎలా పెడతారు? ఇప్పుడు జగన్ గారి మీద 11 కేసులు ఉన్నాయండి, ఎన్నిసార్లు తీసుకెళ్ళి కొట్టారు మీరు? ఇప్పుడు ఆయన చంద్రబాబు నాయుడు గారిని క్వశ్చన్ చేస్తున్నారు కదా, ఇప్పుడు ఈయన ఎన్నిసార్లు కొట్టారు? తీసుకెళ్ళి కొట్టారా? ఆయన మీద ఎన్ని కేసులు ఉన్నా, ఆయన మీద ఉన్న కేసులు ఇంకా సిబిఐ దగ్గర ఉంది. ఎన్నిసార్లు కొట్టడం కాదు, అసలు కోర్టు వాయిదాకే వెళ్ళడం లేదు ఆయన్ని.
ఎస్ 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 sir.
మరి దాని మీద మీరు ఎందుకు అబ్జెక్ట్ చేయలేకపోతారు? టీడీపీ కూటమి బీజేపీ మీలోనే ఉంది కదా, బీజేపీని ఎందుకు ఇస్తున్నారు మీరు?
Sir Vijay Kumar గారు, యా ఇక పాయింట్ దీనికి వచ్చేద్దాం సార్. ఈ June 4 దాని తర్వాత జరిగిన కార్యక్రమాన్ని గురించి మాట్లాడు.
ఎందుకే సార్ జరుగుతున్న అన్యాయం? ఇప్పుడు అవకాశం ఉంది కాబట్టి చెప్పాను, జరుగుతున్న అన్యాయం. తర్వాత వెన్నుపోటు, సరే ఓకే సార్, పవన్ కళ్యాణ్ గారు పిలిపించారు, ఎంతమంది కూటమి ఐక్యతగా సమన్వయంగా ముందుకెళ్లారు? సమన్వయ లోపం ఎందుకుంది మీలో? మీలో ఉంది కాబట్టి ప్రతిపక్షానికి అవకాశం ఇస్తున్నారు. అతను ఒకడే కొద్దిగా ముందుకున్నాడు కాబట్టి 11 సీట్లైనా ప్రజలు ఇంకా మాజీ ముఖ్యమంత్రి అయిన వ్యామోహం ఉంది, ఉచితంగా డబ్బులు పంపడం, బటన్ నొక్కడం అనేది ఉంది కాబట్టి ఆ రాష్ట్ర కొంతమందికి ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ చూడండి సార్, మల్హోత్రా, జ్యోతి మల్హోత్రా అని ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఇండియన్, బీజేపీ కార్యకర్త, పాకిస్తాన్కి అమ్ముడు పోలేదా? డబ్బే ప్రధానం ప్రజలకు. ఎలా రాష్ట్రం ఎలా పోయినా దేశం ఎలా పోయినా ప్రజలకు డబ్బే కావాలి. అది అటువంటి సైకో బ్యాచ్ ని ఆయన పెట్టుకున్నాడు. అది మీరు బీట్అవుట్ చేయాలి కదా. మీరు మొన్న ఉగాదికి ఫ్రీ బస్ ఇస్తాన్నారు, ఏది ఫ్రీ బస్ ఎందుకు ఇవ్వలేకపోయారు? కాంగ్రెస్ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ లో కర్ణాటకలో రాగానే 2 రోజులు అమలు చేసింది. అవి కూడా తాత్సారం చేస్తుంటే ఎలాగా?
తెలంగాణలో
అందుకని నేను చెప్పొచ్చు, ఇప్పుడు రేషన్ పెట్టారు, రేషన్ అన్నారు, అవన్నీ కూడా చూసుకోవాలి కదా.
తెలంగాణ
అన్ని వెహికల్స్ అలా ఉండవు కదా, కొంతమంది లాస్ అవుతున్నారు కదా, నిరుద్యోగులు వాళ్ళు ఫైనాన్స్ కట్టుకోవాలి కదా. ఇవన్నీ చూసుకోవాలి. ఇవన్నీ చూసుకుని బేరీ చేసుకుని చేసుకోవాలి తప్పితే మీరు అవకాశం ఇవ్వకండి. అమరావతి అభివృద్ధి చెందాలి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి, నిరుద్యోగం తగ్గాలి, అందరి యొక్క తలసరి ఆదాయం పెరగాలి.
Yes yes yeah
అలాగే మనం కేంద్రం నుంచి నిధులు తెచ్చుకోవాలి. ఇప్పుడు మనం మన మీద ఆధారపడి ఉంది. దేశంలో బీజేపీ నడుస్తుందంటే ఆంధ్ర మీద ఆధారపడి ఉంది.
yes yes
దానిని జగన్ అరెస్ట్ కోసం ఉపయోగించుకోకుండా రాష్ట్ర అభివృద్ధికి ఉపయోగించుకుంటే మరలా ఇంకోసారి వస్తున్నారు. ఎవరు? మోడీ గారు 22 వస్తున్నారు వైజాగ్. మనం యోగాంధ్ర చేసి యోగా చూపెట్టడం కాదు, మన డిమాండ్ ఏంటి? ఇగో నువ్వు టాస్క్ ఇచ్చారండి, మేము ప్రపంచ రికార్డు తీసుకొస్తున్నాం ఆంధ్రప్రదేశ్ లో, మాకేంటి నిధులు, మాకేంటి మా అభివృద్ధి ఏంటి, విశాఖని ఎలా అభివృద్ధి చేస్తారు, విశాఖని ఎలా ముందుకు తీసుకెళ్తారు అనేది మనం అడగాలి, డిమాండ్ అనేది కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి.
రూపాయి ఖర్చు లేని పని కదా విజయ్ కుమార్ గారు. ఎస్ ఎస్ ఇప్పుడు కొత్తగా మనం బీజేపీ గురించి మాట్లాడుకునేది ఏముందండి, పైసా ఖర్చు అవ్వనటువంటి ప్రోగ్రాము జూన్ 21వ తారీఖు ఎక్కడ కావాలంటే అక్కడ కూర్చొని 4 ఆసనాలు ఎత్తే సరిపోద్ది. అది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు విజయవంతంగా కార్యక్రమాన్ని నిర్వహించారనుకుంటారు. ఆ రోజు కూడా వెళ్ళిపోతుంది. ఎందుకు ముఖ్యమైన రోజుల్లో వచ్చినారు?
మరి ఎన్ని కోట్లు కేటాయించారు యోగాంధ్రకి, ఎన్ని కోట్లు కేటాయించారు?
I mean శంకుస్థాపన
అన్ని వృధా కదా మనకి, ఆ పబ్లిసిటీకి వృధా కదా. అది ఏదైనా ప్రాజెక్ట్ తెచ్చుకోవచ్చు కదా. ఇలాగా మనం ఇప్పుడు రాజకీయాలు తప్పదు సార్, రాజకీయాలు తప్పదు, ఒక ఆర్భాటం చేయాలి.
రెండు ఆల్రెడీ శంకుస్థాపన చేసిన దానికి పనులు పునఃప్రారంభోత్సవం అని చెప్పేసి అప్పుడు కొన్ని వందల కోట్లు తగిలేశారు. ఏం చెప్పుకుంటానండి, ప్రధానమంత్రి ఆ రాజు తలుచుకుంటే దెబ్బలు కొదవ అని చెప్పేసి ఇక తప్పదు, మన నెత్తిని రుద్దుతున్నారు కాబట్టి రుద్దించుకోవాలి మనం. సార్ వెంకటేశ్వర
ఇప్పుడు ఒక్క మాట 2024 వరకు సౌత్ లో కొద్ది రెవల్యూషన్ వచ్చింది, మీకు నార్త్ లో పెరిగింది.
గారు,
ఇప్పుడు నార్త్ లో మోడీకి వ్యతిరేకంగా అసలు అతని మాటల్ని మీకు నేహా సింగ్ అని, లేకపోతే ఇలా కొంతమంది ఇండివిజువల్ గా సామాజిక కార్యకర్తలు వస్తున్నారు, అతను బండారం బయట పెడుతున్నారు. త్వరలో మార్పు చెందుతుంది. కానీ మన రాష్ట్రంలో
అదే అది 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 గమనించాం కాబట్టే కదా సార్ పెహల్గామ్ని ఎంత వాడుకోవాలో అంత వాడుకుంటుంది. మేము అంతే చెప్తున్నాం కదా, కన్సాలిడేట్ చేసుకుంటున్నాం కదా.
అది ఆపరేషన్ చేయండి.
అలాగని దమ్ము లేదు, మళ్ళీ దాంట్లో చివరి దాకా వెళ్ళి ఇది ఎన్కాష్ చేసుకునే దమ్ము లేదు. ఏది ట్రంప్ మాట్లాడింది తప్పు, ట్రంప్ కాదు మధ్యవర్తిత్వం వహించింది, ట్రంప్ ఎవడు చెప్పింది, ట్రంప్ చెప్తే నేను ఆపడం ఏంటి, ఆడేవాడాడు అని చెప్పేసి ఇందిరాగాంధీ గారు అప్పుడు అన్నారే, అట్లానే దమ్ము లేదు. మళ్ళా అప్పుడు 56 ఇంచుల ఛాతీ ఏమవుతుందంటే, 56 ఇంచుల ఛాతీ ఏమవుతుందంటే 26 ఇంచులు అవుతుంది ఇది అప్పుడు. రైట్ వెంకటేశ్వర్లు గారు,
అందుకే రాహుల్ గాంధీ గారు సార్ సత్య అనమాట. అందుకే రాహుల్ గాంధీ గారు ట్రంప్ ఫోన్ చేసి హలో నరేంద్ర అనగానే ఈయన సరెండర్ అయిపోయాడంట. అలాగే నడుస్తుంది.
అవునవును చెప్పారు. కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడాలండి ఎలాంటి విషయాలు. భలేవాళ్ళు మీరు, వాళ్ళు వాటి గురించే ఎదురు చూస్తుంటారు. ఇప్పుడు ట్రంప్ గురించి నడుస్తున్నప్పుడు కాస్త భక్తుల దగ్గరికి వెళ్ళని వాళ్ళు చెవుల దగ్గరికి, ఈ లోపల నరేంద్ర సరెండర్ అనగానే వాళ్ళు మళ్ళీ స్టార్ట్ చేసేస్తారు. ఇంకేమంటే డిఫామేషన్ కేసు అంటారు, ఎక్కడో కేసు వేస్తారు, కోర్టులు కూడా వేసేస్తాయి.
ఇదేనా రాహుల్ గాంధీ వ్యక్తి కదా సార్. రాహుల్ గాంధీలో ఒక
నేను భయపడతాను, నేను అసలు ఆ మాట అన్ను. రాహుల్ గాంధీ భయపడటం ఏంటండి, he never care about anything. వాళ్ళు ఖాళీ చేయమన్న మొదటి రోజే చక్కగా ఖాళీ చేసుకుని చాలా ప్రౌడ్గా వెళ్ళిపోయాడు, ఏది ఫ్లాట్ను కూడా. రైట్ సార్ వెంకటేశ్వర్లు గారు,
మళ్ళీ అంటే
మన టాపిక్ డైవర్ట్ అవుతుంది, ఇంకోటి ఎక్కువ సమయం లేదు మనకు, మరో టాపిక్ కూడా ఉంది.